మనము దేవుని అల్లాని ఏడుకోవాలా, अल्लाह ये उम्मत को लेके चलने की पार्टी को ते अल्लाह हमको बोल अल्लाह से दुआ करना है, अल्लाह के सामने रोना है, हर नमाज में भी अल्लाह से माँ बहना बच्चे पूरे भी रह के अल्लाह से दुआ करना। समझ में आया? दस साल से हमारे हम क्या तरस से ही कई को तरस के वास्ते हमारी नबी की उम्मत को कौन बचाते कि ना अल्लाह, अल्लाह के सिवा हमें अल्लाह बचाने होला। अल्लाह ताला क्या बोला है, कोशिश करो हिदायत में देता हूं कहता है।
జై శంకరన్న, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓ సామాజిక పాటలతో మేలు కొలిపినాడురా, సేవకుడే నాయకుడై ముందుకొచ్చినాడురా. ఓహో మూడు రంగుల జెండ బట్టి ముందుకొచ్చే సింగము, ముచ్చెమటల ప్రత్యర్థికి సూడర వీరంగము. ఓహో నడిసొచ్చే ధైర్యం మన శివశంకరన్నరా. దోస్తర దిన్ అరరై దోస్తర దిన్ భల్ దోస్తర దిన్నందమా, దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని అన్న వెంట పోదమా.
ఒక జే జే ధ్వానాలు ఉండల్లా. ఈ కాంగ్రెస్ పార్టీ తిరిగి వచ్చేదానికి ఆ కసి కనపడాలి. అక్కడ రాష్ట్రం మొత్తం దద్దరిల్లిపోవాలి. అవునవును, రెండు గంటల సేపు ఏం జరుగుతా ఉందో అర్థం కాగలదు.
क्या कर रहा है, हमारी तड़प को देख के क्या कर रहा है, पार्टी को भेजा है। इसे क्या करना, हमें अल्लाह से दुआ करना, हमारी ईमान को बचा लेना। हजार आदमी हजार बातें सुनेंगे, ये कयामत तक रहने की चीज है। जो खाना खाना भी ये चीज चीज खाना, हर चीज को भी इसकी जरूरत है। दुआ करने के वास्ते भी ये रहना, उसके वास्ते हमें क्या करना, ये है ना अल्लाह से दुआ करने के वास्ते ये हाथ है ना, हाथ अल्लाह के सामने भी दो दो हाथा उठते हैं। उसके वास्ते ये हाथ के सिवा दूसरी चीज को हमें
ఒక్కొక్కరు గుండెల లోతుల్లో నుండి ఏడుపు దుఃఖాలతోటి ఈ కాంగ్రెస్ పార్టీ రావాలనేది ఉంది. పది సంవత్సరాలుగా అందరం కాంగ్రెసే, వైఎస్ఆర్సీపీలో ఉండే వాళ్ళందరూ కాంగ్రెసే, ఈవెన్ టీడీపీలో ఉండే చంద్రబాబు నాయుడు కాంగ్రెసే, మళ్ళా టీడీపీకి వచ్చిండేది. కాబట్టి టీడీపీలో ఉండే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ నుండి టీడీపీకి పోవచ్చు, టీడీపీలో ఉండే మైనారిటీలు కాంగ్రెస్కి వస్తే ఏం తప్పేమి?
తప్పకుండా ఈరోజు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడ్చే పరిస్థితి వచ్చింది. పది సంవత్సరాల నుండి ఇలాంటి గొప్ప పార్టీ అన్యాయం అయిపోయింది. ఈ పార్టీని బతికించుకునేకి, ఈ పార్టీని ఘనమైన మెజార్టీతో గెలిపించుకునేకి అపోలో చిన్న చిన్న బిడ్లు ప్రతి ఒక్కరు, ఈరోజు చిన్న బిడ్డ సైతం జై కాంగ్రెస్ అంటా ఉన్నాడు. ఎందుకంటే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలా, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలా, మన షర్మిలమ్మ గారు సీఎం కావాలా, ఇక్కడ మన పలమనేరులో ఎమ్మెల్యే తప్పకుండా మెజార్టీతో గెలిచి గెలిచి ఈ రోజు రేపు షర్మిలమ్మ మన పలమనేరులో అడుగు పెడతా ఉంది. రేపు షర్మిలమ్మ అడుగు పెట్టిన తర్వాత మన పలమనేరుకి డైరెక్ట్ లింక్ ఉంటుంది. ఏ కష్టం వచ్చినా డైరెక్ట్ ఫోన్ కాల్ చేసి ఆ అమ్మకి మన కష్టాన్ని తీర్చుకోవచ్చు. ఈ రోజు మన సీఎం క్యాండిడేట్, మన సీఎం మన సీఎం మన palamaner పైన ఎక్కువ ఏకాగ్రత ఉంది. ఎందుకంటే కష్టపడతా ఉన్నారు బిడ్లు, గెలిచి అత్యధిక మెజార్టీతో గెలుస్తారు ఈ బిడ్డలు అనేది ఆ అమ్మ నమ్మింది. ఆ అమ్మ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గెలిపించుకొని తప్పకుండా ప్రతి ఒక్క చిన్న పిల్లోడు, ఇల్లు లేని ప్రతి ఒక్క మహిళ, కాళ్ళు చేతులు లేని ప్రతి ఒక్క అంగవైకల్యంతో ఉండే ప్రతి ఒక్కరు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు అయితే ఈ రోజుకి గూడు గూడాల్లో బిడ్డలు అల్లాడిపోతా ఉంటారు, సమస్యలతోటి సతమతమైపోతా ఉంటారు. తప్పకుండా అప్పచెప్పినట్లు अल्लाह भगवान का कृपा से हमें अत्यधिक मेजॉरिटी में जीतना चाहिए है। हमारा जन्म रहने का तक हमें नहीं भूलेगा आप लोगों का प्यार को, हमारा मन में रखेगा ये प्यार, हमारा जिंदगी तक पोराट करेगा। हमारा कॉन्स्टिट्यूंसी में कोई भी लोग पुअर पीपल को हमें नहीं देखना चाहिए, सभी लोगों एक स्टेज में आना चाहिए है। एक रुपी एक रुपी भी हमें లంచం లంచం గించం ఏమి ఒక రూపాయి కూడా తీసుకోకుండా కష్టపడతా అని చెప్పి మీ అందరు సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉంటారు. దుడ్లు ప్రజల సొత్తు వద్దు, ఈ ప్రజల సొత్తు వద్దు, ఈ ప్రజల సొత్తు మనకొద్దు. ఈ ప్రజల సొత్తుని ఈసారి పలమనేరులో వచ్చే రెండు వేల నాలుగు వందల కోట్లు, పోయిన ఐదు సంవత్సరాల్లో వచ్చిన రెండు వేల నాలుగు వందల కోట్లు, రెండు వేల నాలుగు వందల కోట్లు ఐదు సంవత్సరాల్లో వచ్చింది. ఇది మనందరి సొత్తు, మన సొత్తు. ఇన్ని రోజులు నాయకులు ఏం చేసినారో పక్కన పెడదాం. ఈ రెండు వేల నాలుగు వందల కోట్లతో మన బిడ్డలందరి భవిష్యత్తును అభివృద్ధి చేసుకుందాం. కొట్టే చప్పట్లలో కూడా ఆ వచ్చే శబ్దంలో కూడా ఒక మీనింగ్ ఉంటుంది. అన్ని పార్టీల్లో కొట్టే శబ్దానికి ఇక్కడ వచ్చే శబ్దానికి కసి కనపడతా ఉంది.
కాబట్టి ప్రతి ఊర్లో ఉండే మైనారిటీ సోదరుడు ఈ రోజు ఏ టీడీపీ పార్టీలోనూ ఉండదలుచుకోలేదు. ఇది నిజము, ఇది సత్యము. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ రావాలని చెప్పి డిసైడ్ అయిపోయినారు. సమయం గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ఇండైరెక్ట్ గా బీజేపీకి సపోర్ట్ చేస్తా డైరెక్ట్ గా ఐదు సంవత్సరాలు ఇరవై మంది పైబడి ఎంపీలు అన్నింటికి సైన్లు చేసినారు. ఈ రోజు బీజేపీ ఏదైతే రూల్ చేస్తా ఉందో ఈ ఇరవై ఐదు ఎంపీలు సపోర్ట్ ఉంది. కాబట్టి ఇండైరెక్ట్ గా అది పోతే, డైరెక్ట్ గా ఇది పోతే బీజేపీకి కాంగ్రెస్ రెండు పార్టీలే ఈ రోజు ఉండేది. బాబు, జగను, పవన్ బీజేపీకి కాంగ్రెస్ కి మధ్యలో పోరాటం. కాంగ్రెస్ గెలవల్లా, బీజేపీ సోలల్లా. ఈ బాబు, జగను, పవను బీజేపీ, ఈ బాబు, జగను, పవను బీజేపీ పోతేనే మనకి స్పెషల్ స్టేటస్ మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. మన బిడ్డలందరూ పదహైదు వేల లక్షల కోట్లు, పదహైదు వేల లక్షల కోట్లు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పది సంవత్సరాలు మనకి స్పెషల్ స్టేటస్ వస్తే అంత అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుండినే ప్రతి పేదవాడు అభివృద్ధి చెందేకైతుంది. palamaner ప్రజలారా, పలమనేరులో ఉండే ప్రతి ఒక్క మైనారిటీ సోదరులారా, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, కింద పడిపోయిన వర్గాలు అందరూ ఆలోచించేయండి. బీసీలు అందరూ, బలిజ సామాజిక వర్గం ప్రతి ఒక్కరును తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ వస్తేనే సమన్యాయం జరుగుతుంది, సమన్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చిచ్చులు పెట్టే పార్టీ కాదు ఇది, కలహాలు పెట్టే పార్టీ కాదు, కల్మషం లేని పార్టీ, ప్రతి ఒక్కరిని ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం చేసుకుంటూ మరొక్కసారి కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి ఒక్కరిని పాదాభివందనం చేస్తూ వేడుకుంటూ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్థాపించండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగొట్లపల్లి శివశంకర్.
దోస్తర దిన్నందమో దోస్తి కట్టుకుందమో అలై బొలై తీసుకొని అన్న వెంట బోదమో. మన అన్న శంకరన్నతో భాగమై పోదమా. దోస్తర దిన్ అహై దోస్తర దిన్ అసలు దోస్తర దిన్నందమో దోస్తి కట్టుకుందమా అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా. ఓహో palamaner గడ్డ మీద నాటినవో ఖడ్గమా, యుద్ధానికి సిద్ధమైన నిరుపేదల నేస్తమా. ఓహో రాజన్న ముద్దు బిడ్డ షర్మిలక్క సైన్యమై రణం చేయవచ్చినాడు శంకరన్న సిద్ధమై. ఓహో palamaner ప్రజలందరి హృదయాలను గెలువగా దోస్తరదిన్ హాయ్ దోస్తరదిన్ అసలు దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా.
ఈ palamaner కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలందరూ దయచేసి నన్ను అమర్నాథ్ రెడ్డి గారితో, వెంకటగౌడలతో అస్సలు నన్ను పోలిక చేయొద్దండి, నన్ను పోల్చొద్దండి. మొట్టమొదటి పాయింట్, నేను వేరే.
వాళ్ళలాగా పెద్ద చెరువు అభివృద్ధి చేస్తానని ఒకరు మాట తప్పి ఇంకొకరు ఉండి నీళ్ళంతా కొట్టేసి పెద్ద చెరువు పక్కకే రాకుండా ఆడ వాసన వస్తుందని చెప్పి గ్లాసులు మూసుకొని ఆ రోడ్లో వెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటి కాదు, రెండు కాదు, అన్ని హామీలు నిర్వర్తించకుండా ఒక హవాలో వెళ్ళిపోతా ఉన్నారు. వాయిన పోతే వీణా, వీణ పోతే వాయిన అనుకున్నారేమో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వీళ్ళందరూ జాయిన్ అయినారని మీరు అనుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాదండి, వీళ్ళు కాంగ్రెస్ పార్టీనే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళని మీరందరూ జాయిన్ చేసుకున్నారు అంతే. వాళ్ళ పార్టీ ఇది జాయిన్ అవ్వడానికి వాళ్ళు ఎవరు, జాయిన్ చేసుకునేదానికి నేనెవరండి? ఈ పలమనేరులో ఉండే మైనారిటీ సోదరులు, బడుగు బలహీన వర్గాలు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు రెండు లక్షల యాభై ఐదు వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ రెండు లక్షల యాభై ఐదు వేల మందిని కండువాల మీద జాయిన్ చేసుకునేది నేను ఎవరండి? వాళ్ళ పార్టీ ఇది. వాళ్ళ పార్టీలోకి మర్యాద పూర్వకంగా ఈ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఉన్నాను కాబట్టి ఒక గౌరవంగా కార్యం జరిగిందే కానీ ఇది మీ అందరి పార్టీ.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.
ఈ కా ఒకటి. రెండోది, వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రతి లీడరు కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళే. ఈ రోజు ఇరవై మంది ఎంపీలు, ఇరవై ఇరవై ఐదు మంది ఎంపీలు ప్రతి బీజేపీ బిల్లుకు సైన్ చేసిండేది వాళ్ళే. కాబట్టి తప్పకుండా బీజేపీ అంటే బాబు, జగను, పవను వీళ్ళు ముగ్గురు కలిపితే బీజేపీ. కాంగ్రెస్, బీజేపీకి కాంగ్రెస్ మాత్రమే ఈ ఆంధ్రప్రదేశ్ లో పోటాపోటీ ఉంది. బీజేపీ పోవాలా, కాంగ్రెస్ రావాలా అన్న ఒక మాట చెప్పినారు. ఇక్కడ దేవస్థానం పక్కనే పక్కనే నిర్మాణం జరిగింది, అది అట్లే మధ్యలోనే ఉంది. ఇది ఒకటే కాదు, ప్రతి దర్గా, ప్రతి మసీదు, ప్రతి గుడి, ప్రతి దేవాలయము ఎక్కడ చూడు అర్ధాంతరంగానే అన్ని నిలిచిపోయినాయి. ఎందుకు? హృదయం లేదా? నాకు ఈరోజు palamaner టికెట్ రావాలంటే అదే నా మొట్టమొదటి విజయం. కాబట్టి టికెట్ తీసుకున్నది నేను పది సంవత్సరాలు ఇంకా టికెట్ భద్రంగా పెట్టలే ఎత్తి పెట్టుకునే కాదు, టికెట్ గెలియల్లా. టైం లేదన్నారు అందరూ. టైం ఎంత కావాలా? పదిహేడు రోజుల్లో కోలార్లో మా మామగారు కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు గెలవలేదా? అదే మా మామగారు ఈరోజు కొట్లాడి టికెట్ ఇప్పించినారు. ఆయన ఆశీర్వాదం లేకపోతే ఎందుకు టికెట్ చిక్కుతుంది? సిరిమలమ్మ గారు గుండెల నిండా ఆశీర్వదించినారు, డికే శివకుమార్ అన్న ఆశీర్వదించినారు, పక్క రాష్ట్రంలో ఉండే సీఎం గారు కూడా ఆశీర్వదించినారు. అన్నగారు చెప్పినట్లుగా ఇది కంప్లీట్ చేసిన రోజు నా గెలుపు. ఈ వర్క్ మొత్తం మిగించినప్పుడు ఈ దర్గాలు, మసీదుల వర్క్లు ఏమైతే ఉన్నాయో ప్రతి గ్రామంలో ఉండే దర్గా, మసీదు ఏదైతే పెండింగ్ ఉందో ఆ వర్క్లన్నీ ముగించిన రోజు నా గెలుపు.
నాకు రూపాయి లంచం ముట్టుకోవాలని లేదు. కొత్తూరు మంజన్న ఎట్లయితే కష్టపడి పనిచేసినారో ఆ ఎన్న సేవా బాటలో ఒక రూపాయి లంచం ముట్టుకోకుండా ఒక ఎమ్మెల్యే పనిచేసిస్తే ఒక్క టీ కూడా నేను తాకుండా కష్టపడతానని చెప్పి దర్గా దగ్గర నేను ప్రమాణకం చేస్తా ఉంటాను.
దోస్తర దిన్నందమో దోస్తి గట్టుకుందమో అలై బొలై తీసుకొని అన్న వెంట బోదమో. మన అన్న శంకరన్నతో భాగమై పోదమా. దోస్తర దిన్ అహై దోస్తర దిన్.